మాణిక్యేశ్వరి మాత ఆలయం ముందున్నాము. ఇక్కడ మొదట మహాభారతము దగ్గరుండి రాయించిన వేదవ్యాసుడు ఆయన యొక్క కమండలము, మూషికము, ఆ తర్వాత రాస్తున్న స్థితిలో వేదవ్యాసుడు చెప్పినట్టు రాస్తున్న స్థితిలో వినాయకుడు ఉన్నాడు. ఆ తర్వాత ఆ పక్కనే కృష్ణుడు ఉన్నాడు.
కృష్ణ, శ్రీకృష్ణ, గోమాత కృష్ణ, గోమాత.
గోమాత కృష్ణ ఉన్నాడు. ఆమె మాణిక్యేశ్వరి మాత.
అవునవును,
ఇక్కడ చూడండి, వ్యాసుడి గురించి మన దగ్గర ఉన్న మాత ఏం చెప్తారు చెప్పండి. ఇందాక పద్యం చెప్పారు మీరు, వ్యాసుడి పద్యం.
అన్ని చెప్తున్నా.
చెప్పండి.
ఫస్ట్ గణపతిది చెప్తున్నా.
చెప్పండి. చెప్పండి.
ఓం ధ్యాయన్ నిత్యం గణేశం పరమగుణయుతం ధ్యానాసక్తం త్రినేత్రమేకం త్వనేకం పరమరుచితం దేవదేవం ప్రసన్నం శుండదండాండగండోద్గలీతమధుజల్లోలమత్తారిజాలం శ్రీమంతం విఘ్నరాజం సకల సుఖకరం శ్రీ గణేశం నమామి. ఓం పార్థాయ ప్రతిబోధితం భగవతే స్వయం వ్యాసేన కృతితం పురాణమృతమనుసందదామి భగవద్గీతే భగవద్వేషణం నమోస్తుతే తైలపూర్ణ ప్రాజ్వలిత జ్ఞానమయ ప్రపన్నః పారిజాతాయ గోత్ర వేత్రే కపాణ జ్ఞానాయ కృష్ణాయ గీతాం కృష్ణాయ కృతితాం పురాణమృతమనుసందదామి భగవద్గీతే భగవద్వేషణం తైలపూర్ణ ప్రాజ్వలిత జ్ఞాన ప్రపన్నః పారిజాత తోత్ర వేత్రే కపాణ జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృత దుహే నమోస్తుతే. వసుదేవ సుతం దేవకి పరమానందం కృష్ణం జగద్గురుం వేదాపుర అశ్వత్థాం ఘోరమకర దుర్యోధన వర్తిని స్తోత్రేణ ఖలపాండవ రణనది కైవర్తకః కేశవః. ఓం శ్రీ అహింసా పరమో ధర్మ శ్రీ సద్గురు రూపరహిత వీర ధర్మజ మాతా కీ జై. జగజ్జనని శ్రీ భువనేశ్వరి మాతా కీ జై. కోటిలింగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై. మాణికేశ్వరి మాతా కీ జై. ఓం శ్రీ గజానన్ మహారాజ్ కీ జై. మూషక వాహన లంబోదర విఘ్నేశ్వర వినాయక. ఓం శ్రీ వేదవ్యాస్ మహారాజ్ కీ జై. మూషక వాహన. ఓం శ్రీ కృష్ణ భగవాన్ కీ జై. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాధారం గగన సదృశం మేఘవర్ణం శుభాం లక్ష్మీకాంతం కమలనయనం యోగి విద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకై కనాథం హరే కృష్ణ హరే హరి ఓం. ఓం శ్రీ భగవతే వాసుదేవాయ నమో నమః. ఓం శ్రీ ఓం సతో మా సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ మృత్యుర్మామృతంగమయ. ఓం సనాభతో సనపునక్తో సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వధారం గగనసదృశం మేఘవర్ణం శుభం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృదయానందం. ఓం సర్వేషాం సత్యం సర్వేషాం శాంతం సర్వేషాం పూర్ణం భవతు. హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్.
హరి ఓం.
ఓం శ్రీ హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్, హరి ఓం తత్సత్. ఓం శ్రీ మహాత్మే మహాయోగిని మాణికేశ్వరి మాతా కీ జై. కోటి లింగేశ్వర వీర ధర్మజ మాతా కీ జై. అహింసా పరమో ధర్మ శ్రీ సద్గురు రూపరహిత వీర ధర్మజ మాతా కీ జై.
Okay.
What is your my name is Amina Begum, Muslim, Amaravati. అమ్మ నామకరణం 81 में करे, 81 में, 81 में అమరావతి.
మీరు ఇక్కడ ఎలా వచ్చారు? మీరు ముస్లిం కదా, ఇంత
ఏ 78 77 మధ్యరాత్రి నుంచి 7 దగ్గర అమ్మ కాదనుకున్నా.
78లో వచ్చారు.
లాస్ట్కి అమ్మ మౌనం అండి గురువారం మా ఊరు.
ఒక ముస్లింగా ఉండి మీరు ఇక్కడ పూజారిగా ఉన్నారు. మీ పేరేం పేరు?
పూజ ఒక్కటే కాదు, నేను ఉపన్యాసం చేస్తా, భగవద్గీత పారాయణ చేస్తా, అధ్యాత్మ ఉపన్యాసకి అంటున్నాను. అధ్యాత్మ ఉపన్యాసకి, అధ్యాత్మ
ఆధ్యాత్మక ఉపన్యాసకి అంటారు మిమ్మల్ని. అధ్యాత్మ ఉపన్యాసకి
ఉపన్యాసకి అమరావతి అమినా బేగం అంటున్నాను.
అమీనా బేగం, ఉరఫ్ అమీనా బేగం. ఈమె ఇక్కడ మాణిక్యేశ్వరి మాత ఆలయంలో
భగవద్గీత పారాయణం
చేశారు.
రోజు చేస్తున్నా. పద్మకి విష్ణు సహస్రనామ స్తోత్రం చేస్తా.
చెప్పండి విష్ణు సహస్రనామంలో ఒకటి.
ఓం శ్రీ విశ్వం విష్ణు ఓం విశ్వ విష్ణు షట్కార భూత భువే భవత్వ భూత భూత భూత్వావ భూతాత్మ భూతమాన భూతాత్మ పరమాత్మ చ ముక్తానం పరమాగతి అవ్యయ పురుష సాక్షి క్షేత్రజ్ఞ అక్షర ఏవచ ఏవ యోగ వేద మేత ప్రధాన పురుషేశ్వర నరసింహ ఉప శ్రీ మాణికేశ్వర. ఫుల్ భగవద్గీత కూడా చేస్తా.
మనకి ఇక్కడ చూడండి, అమీనా బేగం అయ్యింది ముస్లిమాను ఆమె, కానీ అమరావతి పేరు మీద మాణికేశ్వరి మాత
భగవద్గీత అందరికీ వస్తున్నది. 46 ఏళ్ళ భక్తురాలు, 46 ఏళ్ళ,
46 ఏళ్ల నుంచి ఈమె
46 ఏళ్ళ భక్తురాలు, 46 ఏళ్ళ.
హిందూ భక్తురాలు. మీరు మీకు
నాయన వెనక వచ్చి నేను ఫస్ట్ వచ్చి. నేను టీచర్, గవర్నమెంట్ టీచర్, హెచ్ఎం.
ఏం టీచర్ మీరు?
అక్కడ కొలువు చేసిన 40 ఏళ్ళు కొలువు చేసిన సేడం తాలూకా, గుల్బర్గా డిస్టిక్.
ఏ ఊర్లో? ఏ ఊర్లో? ఓకే.
ఇక్కడ గంగానపల్లి అందరికి అవన్నీ కొలువు చేసి లాస్ట్కి రిటైర్మెంట్ చేసిన అమ్మ వద్ద వస్తుంటే ఉపన్యాసం బీదరంక ఫుల్ ప్రచారం, ఎక్కడ చూస్తే ఉపన్యాసం చేస్తా. మళ్ళీ కోటిలింగాల ప్రచారం చేస్తున్నా. అమ్మ నాకు ఫుల్ ఈయన్ని అధికారం ఇస్తా అంటే వద్దు తల్లి, నీ నామస్మరణమే అధికారం అన్న. నీకు ఎన్ని లక్షలు బేకు పైసలు అది కొలువు ఇడిపిస్తాను అమ్మ, మీ లక్ష్యం నా మీద ఉండని శివ, నాకేం పైసలు బేకాయలే, మీ ఆశీర్వాదం ఉంటే చాలు. మళ్ళీ ఏం చేస్తా అంటే
మీ పిల్లలు వాళ్ళు వీళ్ళు ఎవరు లేరా? పిల్లలు మీకు పెళ్ళి కాలేదా?
నా పెళ్ళి అయింది, అమ్మ చేస్తాననే నేను చేసుకున్నాను. పెళ్ళయింది, ఉపన్యాసం చేస్తా, ప్రచారం అందరికీ గుర్తు. నాది అంత విషయాలు ఆంధ్ర, హైదరాబాద్, కరీంనగర్ అందరికీ గుర్తు. మీరు అడగండి, నేను అబద్ధం
ఓకే.
నా మాత ఫుల్ నాకు 14 ఏళ్ల మీద దీక్ష ఇచ్చింది. అజిరే గుడి కట్టినాడ, మళ్ళా ఫుల్ అయింది నా కథ.
కథ పెద్ద కూడా అది. అయితే మీరు నా భాగ్యం ఈ రోజు మీరు వచ్చింది, మీకు చూసింది నా భాగ్యం.
Very good, very good అమ్మా.
నాకు పెంచినానే ఇంత చేసి గుడి కట్టి లింగం పెట్టి పోయినాడు. శివరాత్రి జాగరణాడు స్నానం చేసి ప్రాణం విడిచిండు. కోళ్ళ చంద్రప్ప డాక్టర్, అతను మూర్తి చేసిన అతను, నన్ను పెంచిన అతను చంద్రప్ప డాక్టర్ కోళ్ళ. మళ్ళా ఇది సేడం తాలూకా, గుల్బర్గా డిస్టిక్. ఒక రూమ్లోనే మడితోని వద్ది బట్టలతోని నేను గుండరాయి ఉపన్యాసం చేస్తే కుటాయించిన లోనికి గుండరాయిలు అవి తెచ్చి ఇంటికాడ ఒక రూమ్ లో పెట్టి ఇంత అమ్మ మూర్తి చేసి గుడి కట్టి సావు అన్నది అమ్మ. శాపం ఇచ్చింది. మళ్ళా అమ్మ మూర్తి చేయాలి, త్రిశూలం చేయాలని రాళ్ళు కూడా తెచ్చేసిన పైన.
మీ గురువు
నా గురు ప్రథమ గురు నాకు పెంచి సాలే చదివిపించి భగవద్గీత అతని గురు బ్రాహ్మిన్స్.
ముస్లిం అయినా కానీ మిమ్మల్ని ఆదరించారు.
నేను ముస్లిం దాంట్లో 7 ఏళ్ళ పిల్ల ఉన్నప్పుడు తీసుకొని పోయినాడు. ఫుల్ అవి అదేం గుర్తులే నాకు. ఇది హిందూ కన్వర్డు. అమ్మ దగ్గర వచ్చిందే ఫస్ట్లోనే హిందూ కన్వర్డు. ఆయన అంతా నేర్చుకుంది.
అమీన్ బేగం, అమీనా బేగము ఈ రోజున అమరావతి అయ్యి ఈ విధంగా
అమినా బేగం, అమరావతి అని 81లో నామకరణం చేసింది అమ్మ.
చేసింది అమ్మ. ఈ రోజున లింగేది?
లింగధారణం చేసిండ్రు.
లింగం ఏది?
లింగం
లింగం చూపించకూడదా?
లింగధారణం చూపుతారా?
చూపించచ్చు కదా లింగం.
దీక్షం ఇది రుద్రాక్ష దీక్షం, వీరలింగధారణం. సూపాలైన సూపరాలమైన సూక్తి భంగం అవుతుంది.
సరే వద్దులే, ఎందుకు ఇబ్బంది పడదు,
వద్దు ఇప్పకు ఇప్పకు
దానికి సూప్ అంటే సూపుతారు,
ఇబ్బంది పడబాకు, వద్దులే.
వద్దు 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 వద్దు.
దాంట్లో అందరు చూస్తారు. నాకు దీక్షమైంది, నేనేం అబద్ధం ఆడుతున్నాను?
అవును.
ఓకే.